వక్ఫ్ చట్టంపై అవగాహన కల్పించేందుకు బీజేపీ సంసిద్ధమవుతోంది. ఈ నెల ఇరవై నుండి మే ఐదు వరకు జనజాగరణ అభియాన్ పేరిట అవగాహన కార్యక్రమాన్ని చేపట్టనుంది. వక్ఫ్ సవరణ చట్టంపై రేపు బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో వర్క్షాప్ నిర్వహించనున్నారు. ముస్లిం ఏరియాల్లో కూడా వక్ఫ్ చట్టంపై బీజేపీ అవగాహన కల్పించనుంది. ఎక్స్ వేదికగా వక్ఫ్పై ప్రధాని మోదీ, అసదుద్దీన్ ఓవైసీ మధ్య మాటల యుద్ధం నడుస్తున్న విషయం తెలిసిందే. దీనిపై ఎక్స్క్లూజివ్ ఫీల్డ్ రిపోర్ట్ నాగేంద్ర అందిస్తారు. Nagendra.
Thank you Murthy. Waqf board సంబంధించినటువంటి సవరణ చట్టం కేంద్రంగా ఇప్పటికే ఒకవైపు బీజేపీ వర్సెస్ అదేవిధంగా Congress ఎంఐఎం పార్టీల మధ్య మాటల యుద్ధం కొనసాగుతుంది. ఇప్పటికే ఒకవైపు వక్ఫ్ బోర్డుకు సంబంధించినటువంటి సవరణ చట్టానికి ఆమోదం పలికినటువంటి నేపథ్యంలో దీనికి సంబంధించినటువంటి దానిపైన ఇప్పటికే ఒకవైపు Congress అదేవిధంగా ఎంఐఎం పార్టీలు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు, అదేవిధంగా పెద్ద ఎత్తున విమర్శలు చేస్తున్నటువంటి నేపథ్యంలో అసలు సవరణ ఎందుకు చేయాల్సి వచ్చింది, వక్ఫ్కి సంబంధించినటువంటి గతంలో రూల్స్ ఏ విధంగా ఉండేవి, ఆ సవరణ చట్టానికి సంబంధించినటువంటి అంశం పైన ప్రధానంగా బీజేపీ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఫోకస్ చేసింది. ప్రస్తుతం దానిలో భాగంగానే రేపు బీజేపీ రాష్ట్ర కార్యాలయం కేంద్రంగా వర్క్షాప్ నిర్వహించబోతున్నారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు అదేవిధంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ వర్క్షాప్ నిర్వహించబోతున్నారు. ముఖ్యంగా ఈ నెల ఇరవైవ తేదీ నుంచి అదేవిధంగా మే ఐదవ తేదీ వరకు జరిగేటటువంటి జనజాగరణ అభియాన్కి సంబంధించినటువంటి కార్యక్రమం ద్వారా ఈ వక్ఫ్కు సంబంధించినటువంటి సవరణ చట్టంకి సంబంధించి ప్రధాన ఉద్దేశం ఏంది, ఈ సవరణ చట్టంలో అసలు ఉన్నటువంటి నిజమైనటువంటి అంశాలు ఏంది అన్న దానిపైన ప్రధానంగా ముస్లింలు కానీ ప్రజలందరికీ కూడా వివరించడమే లక్ష్యంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నారు. దానికి సంబంధించినటువంటి అంశం పైన రేపు రాష్ట్ర కార్యాలయం కేంద్రంగా వర్క్షాప్ నిర్వహించబోతున్నారు. ఆ వర్క్షాప్లో కిషన్ రెడ్డి ఆధ్వర్యాన ఈ వర్క్షాప్ జరగబోతుంది. ప్రతి జిల్లా నుంచి నలుగురు సభ్యులతో కూడుకున్నటువంటి కమిటీలను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీలు అన్నీ కూడా ఇరవయో తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కూడా అవగాహన కార్యక్రమాలు చేపట్టబోతున్నాయి. ముఖ్యంగా ముస్లింలకు సంబంధించినటువంటి అంశంలో ప్రధానంగా కావాలనే Congress పార్టీ కానీ అదేవిధంగా ఎంఐఎం అదేవిధంగా ముస్లిం సంఘాల నేతలు కావాలనే ముస్లిం సోదరులు ముస్లిం ప్రజలందరినీ కూడా రెచ్చగొడుతున్నారు. ఎందుకంటే ఈ సవరణ చట్టం ద్వారా ముఖ్యంగా ఎవరైతే అన్యక్రాంతమైనటువంటి భూములు కానీ ఎవరైతే కబ్జా చేశారో వారందరి చేష్టలు ఇక బంద్ అవుతాయి కాబట్టి దీనికి సంబంధించినటువంటి అంశంలో వారంతా కూడా రాద్ధాంతం చేస్తున్నారంటూ కూడా బీజేపీ చెప్తుంది. ఎప్పటికో ఒకవైపు మనం చూసుకుంటే ప్రధాని మోడీ కూడా దీనికి సంబంధించినటువంటి అంశంలో ట్వీట్ చేయడం జరిగింది. దాదాపు దేశవ్యాప్తంగా పది లక్షల కోట్ల రూపాయల సంబంధించినటువంటి వక్ఫ్ బోర్డుకి సంబంధించినటువంటి ఆస్తులు ఉంటే ఈరోజు రా దేశవ్యాప్తంగా ముస్లిం సోదరులు కానీ ముస్లింలంతా కూడా ఎందుకు టైర్లకి పంక్చర్లు వేసుకునేటటువంటి జీవన శైలి ఉంది. నిజంగానే ఆ పది లక్షల కోట్లకు సంబంధించినటువంటి ఆదాయాన్ని ముస్లిం సోదరులకు వినియోగించి ఉంటే ఈ స్థితి ఈ స్థితి ఉండేది కాదంటూ కూడా ఆయన ట్విట్టర్ వేదికగా చెప్పినటువంటి నేపథ్యంలో దీనికి రీట్వీట్గా ఇప్పటికే అసదుద్దీన్ ఓవైసీ కూడా రీట్వీట్ చేయడం జరిగింది. దాంట్లో ప్రధానంగా మీరు కూడా ఆర్ఎస్ఎస్కి సంబంధించినటువంటి భావాజాలం కానీ ముఖ్యంగా ఆ వనరులు కానీ ప్రధానంగా మీరు కూడా ఉపయోగించి ఉంటే మీరు కూడా ఆ రోజు టీ అమ్ముకునేటటువంటి పరిస్థితి ఉండేదంటూ కూడా ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ వక్ఫ్ బోర్డుకి సంబంధించినటువంటి ఆస్తులకు సంబంధించి దాదాపు వన్ ఇయర్కి నూట అరవై కోట్ల రూపాయలు మాత్రమే ఆదాయాన్ని చూపిస్తున్నారు. దాదాపు పది లక్షల కోట్లుంటే ఆదాయం ఎంత రావడం ఏంది? ముఖ్యంగా ముస్లింలకు సంబంధించినటువంటి వక్ఫ్ బోర్డు భూములకు సంబంధించి కానీ అదేవిధంగా కమర్షియల్ కాంప్లెక్స్లు కానీ పెద్ద పెద్ద మాల్స్తో పాటు ఫంక్షన్ హాల్స్ ఉన్నాయి. ఇంత పెద్ద ఎత్తున ఆస్తులు ఉంటే మాత్రం ఇవన్నీ కూడా ముస్లింలు పెద్దలు కానీ అదేవిధంగా కొంతమంది రాజకీయ నేతల చేతుల్లో ఉన్నాయి కాబట్టి ఈ వక్ఫ్ బోర్డుకి సంబంధించినటువంటి భూములన్నింటిని కూడా పూర్తిగా కొన్ని కబ్జాకు గురైతే మరికొన్ని మాత్రం అన్యక్రాంతమయ్యాయంటూ కూడా ఇప్పటికే బీజేపీ నేతలు చెప్తున్నటువంటి నేపథ్యంలో అసలు ఈ వక్ఫ్ బోర్డుకి సంబంధించినటువంటి సవరణ చట్ట చట్టంలో ఏముంది, అసలైనటువంటి అంశాలన్నింటిని కూడా ముస్లిం సోదరులకి తెలియజేయడమే లక్ష్యంగా ఈ జనజాగరణ అభియాన్ కార్యక్రమం ద్వారా ఈ ఇరవయో తేదీ నుంచి మే ఐదవ తేదీ వరకు కూడా బీజేపీ ప్రజల్లోకి వెళ్ళబోతుందని చెప్పాలి.
Right
మూర్తి.
right thank you Nagendra, thanks for exclusive field report. Right.